జగన్మోహన్ రెడ్డి గారిని ఆస్తుల వ్యవహారం విషయంలో సొంత తల్లి చెల్లి ఇద్దరూ కలిసి మోసం చేశారా, ఈ చర్చ అయితే నడుస్తుంది. దీనికి కారణం ఏంటి అంటే తాజాగా ఆయన వినిపించిన వాదనలు ఏది సరస్వతి పవర్ వాటాల బదలాయింపుకు సంబంధించి తల్లి విజయమ్మ అలాగే చెల్లి షర్మిల పేరుతో ఇచ్చిన గిఫ్ట్ డీడ్ పూర్తి స్థాయిలో అమల్లోకి రాలేదు అంటూ వైఎస్ Jagan తరపు న్యాయవాది జాతీయ కంపెనీ లా ట్రిబ్యునల్లో నివేదించారు. వాటాల సర్టిఫికెట్లు ఏవైతే ఉన్నాయో ఆ బదలాయింపు ఫారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ జగన్మోహన్ రెడ్డి దగ్గరే ఉన్నాయట, ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు అంటే గిఫ్ట్ డీడీ అమల్లోకి రాకుండానే వాటాలు అయితే బదలాయించేసుకున్నారు, అంటే షేర్ ట్రాన్స్ఫర్ అయితే జరిగిపోయింది. సరస్వతి పవర్ అండ్ ఇండస్ట్రీ రిజిస్టర్లో వాటాదారుల పేర్లను సవరించి తమ వాటాలను పునరుద్ధరించాలంటూ ఏపీ మాజీ ముఖ్యమంత్రి Jagan, ఆయన భార్య భారతి క్లాసిక్ రియాలిటీలు వేసిన పిటిషన్పై ఎన్సీఎల్టీ ధర్మాసనం విచారణ చేపట్టింది. Jagan తరపున సీనియర్ న్యాయవాది ఎస్ నిరంజన్ రెడ్డి వాదనలు ప్రారంభిస్తూ సరస్వతి పవర్లో 49% వాటా ఉన్నవారికి మిగిలిన 51% వాటాల ఆక్రమణ బదలాయింపుతో వివాదం మొదలైంది అన్నారు. 2019 ఆగస్టు 31న Jagan కు విజయమ్మకు మధ్య అవగాహన ఒప్పందం కుదిరింది అనేది, అలాగే Jagan తండ్రి వైఎస్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్రమాలు జరిగాయంటూ ఈడీ ఆస్తులను జప్తు చేసింది అన్నారు. అంతేకాదు వీటిపై యథాతథ స్థితి కొనసాగించాలంటూ తెలంగాణ హైకోర్టు 2019 డిసెంబర్ 2న మధ్యంతర ఉత్తర్వులు కూడా జారీ చేసింది. కోర్టు వివాదాలు తీరిన తర్వాత వాటాలు బదలాయించాల్సి ఉండగా దాన్ని విరుద్ధంగా జరిగింది. గత ఏడాది జూలై 6న Jagan కు చెందిన మొత్తం వాటాలపై వైఎస్ విజయమ్మ అలాగే చాగరి జనార్దన్ రెడ్డి పేరుతో బదలాయించారు. ఈ వివాదంతో తనకు సంబంధం లేదు అంటూ షర్మిల అఫిడవిట్ కూడా దాఖలు చేశారు. అయితే ఆమె పాత్ర కీలకమని పేర్కొన్నారు. వాదనలు పూర్తి కాకపోవడంతో ధర్మాసనం విచారణను మే 7కైతే వాయిదా వేసింది. అంటే ఒక రకంగా ఇందులో Jagan తరపున వినిపించిన వాదనలు ఏంటి అంటే ఈ సరస్వతి పవర్ షేర్లకు సంబంధించి ఈయన గిఫ్ట్ డీడ్ ఇచ్చిన మాట వాస్తవమే, కాకపోతే అవి అటాచ్లో ఉన్నాయి కాబట్టి ఆస్తులు ఈడీ అటాచ్ చేసింది కాబట్టి అది క్లియర్ అయిన తర్వాత మాత్రమే అవి బదిలీ చేసుకునే అవకాశం ఉంటుంది. దానికి సంబంధించిన ఒరిజినల్ డాక్యుమెంట్స్, ఒరిజినల్ పత్రాలు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉండగానే ఆ ఆస్తుల్ని వేరే వాళ్ళకి బదిలీ చేయించి అవి అమ్ముకునే ప్రయత్నం చేశారు. అది చట్టవిరుద్ధం, చట్ట వ్యతిరేకం. అందుకే ఈయన ఆ గిఫ్ట్ డీడ్ రాసిన ఒరిజినల్ పత్రాలు ఏవైతే ఉన్నాయో అవి తన దగ్గరే ఉన్నాయి. అలాగే ఆ గిఫ్ట్ డీడ్ని కూడా ఇప్పుడు రద్దు చేసుకోవడానికి ఆయన సిద్ధపడుతున్నారు. ఒక రకంగా Jagan ని తల్లి చెల్లి మోసం చేశారా అనేది ఇక్కడ కాన్సెప్ట్. అంటే ఆస్తి ఆ పవర్ షేర్లు ఏవైతే ఉన్నాయో సరస్వతి పవర్ షేర్లకు సంబంధించి అవి ఈయన ఒప్పందం ప్రకారం అయితే తీసుకోవచ్చు తర్వాత ఎప్పుడో అయిన తర్వాత. కానీ ఆ ఒప్పందంలో టైము ఇంకా గడువు ఇంకా పూర్తి కాకముందే వాటిని బదలాయించి అమ్ముకోవడం అనేది ఇక్కడ మోసం చేసినట్టు, చీటింగ్ చేసినట్టు. ఇదే ఇప్పుడు మరి కోర్టు ఏం చెప్తుందో దీనికి సంబంధించి అనేది చూడాలి.